Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మనము ఈ కినోవా సలాడ్ చేసుకుందాం. కినోవా అంటారు, కీన్వా అంటారు. కినోవా సలాడ్ కోసము ఒక కప్పు కినోవా తీసుకోవాలి. ఒక పావు కప్పు టేస్ట్ కోసమే ఎర్ర కందిపప్పు తీసుకోవాలి. వీటిని ఒకసారి వాటర్ పోసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇవి చాలా సన్నగా ఉంటాయి కాబట్టి స్ట్రెయిన్ చేసుకోవాలి. దీంట్లో ఈ కప్తో 2.5 కప్పుల వాటర్ వేసుకోవాలి. 2 కప్పులు ఇందులో వేసినాను మిక్సీ జార్లో. ఇప్పుడే పచ్చిమిరపకాయల పేస్ట్ పట్టి పెట్టినాను. ఇదంతా పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది అడుక్కు. ఇంకా మళ్ళీ పచ్చిమిరపకాయలు కట్ చేసేయడం ఎందుకు, ఇది సరిపోద్దని ఇందులో వేసినాను. ఇందులో 2 కప్పుల వాటర్ వేసేసుకోవాలి. ఇందులో ఈ ఆఫ్ వేసేస్తాను. ఇందులో 2.5 కప్స్ వాటర్ వేసినాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించాను. స్టవ్ మీద పెట్టేసి సిమ్ చేసుకోవాలి. సిమ్లోనే ఉడికించుకోవాలి. కుక్కర్ సౌండ్ వచ్చేలోగా నేను కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కోసి పెట్టుకున్నాను. ఇది క్యారెట్, ఒక పెద్ద క్యారెట్లో ఒక హాఫ్ క్యారెట్. ఇవి బీన్స్, ఒక 5-6 బీన్స్, పచ్చి బఠానీ, ఫ్రోజన్ బఠానీ. ఇది కీరా, హాఫ్ కీరా, పెద్ద కీరాలో హాఫ్ కీరా. పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఒక్కొక్క టేబుల్ స్పూన్. ఒక హాఫ్ కప్పు యోగట్, టమాటా కెచప్, ఇది చీజ్. ఇవన్నీ కలిపి మనం కినోవా సలాడ్ చేసుకుందాం. చాలా హెల్దీ, అసలు రిచ్ ఇన్ ఫైబరు, విటమిన్స్, minerals, wait లాస్కి బాగా పనిచేస్తుంది. కనీసం వీక్లీ ట్వైస్ అన్నా చేసుకోండి. నేనైతే వీక్లీ ట్వైస్, వన్స్ ఆర్ twice చేస్తాను. కుక్కర్ విజిల్ వచ్చేసిందండి, ఆపేసాను. ఈ స్టవ్ పైకి షిఫ్ట్ చేసుకొని దీనిపైన ఒక కడాయి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుందాము. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ముందు క్యారెట్ వేయాలి, వేయించుకుందాం అన్ని క్యారెట్, బీన్స్. ఒకసారి కలుపుకుందాము. ఇది చప్పచప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్ వేద్దాం, కొంచెం 1 పించ్. ఇట్లా కినోవాలు వేసినాం మనం కాబట్టి కొంచెం కొన్ని పచ్చి బఠానీ వేసేద్దాము. ఒకసారి కలిపేసి కొంచెం ఉడకనివ్వాలి. కినోవా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడే మూత తీసినాను. దీనిపైన కొంచెం చీజ్, ఒక్క నిమిషం మూత పెడితే అది వేడికి మెల్ట్ అయిపోతుంది మంచిగా. కొంచెం మెల్ట్ అయిందండి చీజు. ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, బఠానీ అంతా సమానంగా పరిచేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఈ వేడికి చీజ్ అంతా మంచి మెల్ట్ అయిపోతుంది. కింద మంట ఏం లేదు, మంట పెట్టకూడదు. మళ్ళీ కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. ఇవి జీడిపప్పు, ఇవి వేగిపోయినాయి, తీసేద్దాము. దీంట్లోనే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి కూడా వేగిపోయినాయని స్టవ్ బంద్ చేసిన. ఇంకెక్కువ ఎగిరిపోతాయి పైకి. ఇప్పుడు ప్లేట్లో పెడుతున్నాను అండి, అయిపోయింది, ప్లేట్లో పెడుతున్నాను. దీనిపైన కొద్దిగా టమాటా సాస్, కొన్ని కట్ చేసి పెట్టిన కీరా, కొద్దిగా యోగట్, వేయించి పెట్టుకున్న పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, పైనుంచి కొంచెం టమాటా సాస్, గార్నిష్ కోసం జీడిపప్పు. చూడండి ఎంత హెల్దీ హెల్దీ ఫుడ్ చేసుకోండి, తినండి. దీంట్లో కొంచెము లెమన్ స్క్వీజ్ చేసుకోవాలండి, బాగుంటుంది. కొద్దిగా ఎక్కువ వేస్తే మళ్ళీ పుల్లగా అయిపోతుంది. చూడండి తింటున్నారు, ఎంత బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా. ఎట్లుంది?
చాలా బాగుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.